ఇంట్లో ఎప్పుడూ చేసుకునే బిర్యానీస్, పలావ్స్లా కాకుండా ఇలా ఒక్కసారి కొబ్బరి పాలతో కొబ్బరి అన్నం తయారు చేసుకు తినండి. కమ్మగా టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇది తయారు చేసుకోవడం కూడా చాలా సింపుల్. ముందుగా ఒక గిన్నెలోకి రెండు గ్లాసుల రైస్ అయితే తీసుకోవాలి. ఇందులోకి మనం బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు, నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. వాష్ చేసి వాటర్లో ఒక పావు గంట సేపు నానబెట్టాలి. తర్వాత ఇలా ఒక లేత కొబ్బరి చెక్క తీసుకుని కొబ్బరి చెక్క నుంచి మొత్తం ఇలా కొబ్బరి తురుము అయితే తీసుకోవాలి.
రెండు
కొబ్బరి చెక్కలు తీసుకుంటే ఇంత తురుము వచ్చింది. ఇప్పుడు ఈ కొబ్బరి తురుము మొత్తం ఒక మిక్సీ జార్లోకి వేసుకుని ఇందులో కొద్దిగా వాటర్ వేసి ఇప్పుడు ఈ మిక్సీ జార్పై మూతతో క్లోజ్ చేసి ఒక పేస్ట్ కింద తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరి తురుము మొత్తాన్ని వడకట్టే దాంట్లోకి వేసుకుని తర్వాత ఒక గరిటెతో ఈ పేస్ట్ ని మొత్తం అటు ఇటు స్లోగా కదుపుకుంటే మొత్తం ఇందులోంచి కొబ్బరి పాలన్నీ గిన్నెలోకి అయితే వచ్చేస్తాయి అనమాట. ఇలా మొత్తం మనం రెండు సార్లు తయారు చేసుకుని ఇలా మొత్తం కొబ్బరి పాలన్నీ సెపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు కొబ్బరి అన్నం తయారు చేసుకోవడానికి ఒక ప్లేట్లో స్టార్ పువ్వు, కొద్దిగా జీరా, కొన్ని లవంగాలు, అలాగే కొన్ని దాల్చిన చెక్క ముక్కలు, వీటితో పాటు ఐదారు యాలకులు, అనాస పువ్వు, అలాగే బిర్యానీ ఆకు, వీటితో పాటు సన్నగా చీరిన పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు తీసుకోవాలి. బిర్యానీ దాకలో ఆయిల్ వేసి ఆయిల్ మరిగాక ఇందులోకి టేస్ట్ కోసం ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి ఇప్పుడు ఇందులో బిర్యానీ మసాలా సరుకులు వేసుకోవాలి. ఇవి కాసేపు వేపుకున్నాక ఇప్పుడు ఇందులోకి సన్నగా చీరి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి వేసి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా మసాలా పొడి వేసి ఇప్పుడు ఇవి పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి వేపుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోవచ్చు. ఇలా ఒకసారి మనం లో టు మీడియం ఫ్లేమ్లో బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం ఫిల్టర్ చేసుకున్న కొబ్బరి పాలు ఉంటాయి కదా, ఆ కొబ్బరి పాలు అయితే వేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం కొబ్బరి పాలని గరిటెతో మొత్తం బాగా కలుపుకుంటే మొత్తం ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలుస్తాయి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మూతతో క్లోజ్ చేసి మీడియం ఫ్లేమ్లో కాసేపు అయితే ఈ పాలని మరగనివ్వాలి. ఇలా బబుల్స్ కింద వచ్చిన తర్వాత ఒకసారి మళ్ళీ గరిటెతో కలుపుకొని ఇప్పుడు ఇందులోకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత ఇందులో అన్నం బాగా పలుకు రావడానికి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఇప్పుడు ముందుగా మనం నానబెట్టుకున్న రైస్ ఉంటుంది కదా, ఆ రైస్ అయితే వేసుకోవాలి. క్వాంటిటీ వచ్చేసి మేము రెండు గ్లాసుల రైస్ అయితే తీసుకున్నాము. దీనికోసం కొబ్బరి పాలు వచ్చేసి మూడు గ్లాసులన్నర అయితే వేసుకున్నాం అనమాట. ఇలా మొత్తం ఈ కొబ్బరి పాలలో రైస్ అంతా వేసుకుని ఇప్పుడు ఈ రైస్ మొత్తం ఈ ఫ్లేవర్కి బాగా కలిసేలా గరిటెతో కలుపుకుని మూతతో క్లోజ్ చేసి దీనిపై ఇలా కొద్దిగా బరువు పెట్టేసి మనం మీడియం ఫ్లేమ్లో ఒక ఎనిమిది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేస్తే ఇలా పైకైతే తేరుతుందనమాట. ఇప్పుడు గరిటెతో మొత్తం ఒకసారి మళ్ళీ మనం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసేసి మళ్ళీ ఒకసారి మూతతో క్లోజ్ చేసేయాలి. తర్వాత మనం మూత ఓపెన్ చేసి చూస్తే ఇలా అదిరిపోయే కొబ్బరి పాలతో తయారు చేసిన కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు కింద నుండి పైకి గరిటెతో మళ్ళీ ఒకసారి బాగా కలుపుకున్నాక ఇప్పుడు దీన్ని ఒక చిన్న డిష్లోకి సెపరేట్ చేసుకోవాలి. ఇలా సెపరేట్ చేసినప్పుడే మనకి నెయ్యి స్మెల్ అలాగే కొబ్బరి పాలు కమ్మదనం అయితే తెలుస్తుంది. ఇలా ఒక డిష్లోకి తీసుకున్న తర్వాత వేడివేడిగా ఉన్న ఈ కొబ్బరి అన్నం తింటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. That's it for today guys. Video మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.